గ్రేటర్ జైపూర్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఇంజనీరింగ్ మరియు పారిశుద్ధ్య విభాగాలకు చెందిన ఏడుగురు సభ్యులతో కూడిన అధికారుల బృందం మరియు పారిశుద్ధ్య కమిటీ చైర్మన్లు తిరుపతి నగరపాలక సంస్థల పరిధిలో గల పారిశుధ్య నిర్వహణ మరియు ప్రాసెసింగ్ ప్లాంట్లను వాటి మెరుగైన పనితీరును అవలంబిస్తున్న వినూత్న విధానాలను పరిశీలించడానికి రెవెన్యూ ట్యాక్స్ అందగల అభివృద్ధిని అవలంబిస్తున్న విధానాలను తెలుసుకోవడానికి శుక్రవారం తిరుపతి నగరాన్ని సందర్శించారు అందులో భాగంగా తిరుపతి నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీషను మర్యాదపూర్వకంగా కలిసి గ్రేటర్ జైపూర్ ను సందర్శించాలని కోరారు ఈ సందర్భంగా మేయర్ గ్రేటర్ జైపూర్ బృందంతో మాట్లాడుతూ తిరుపతి నగరపాలక సంస్థ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా బృందం వారు తెలియజేశారు అనంతరం నగరంలో అభివృద్ధి మొదలుకుని వాటిపై వీసీ హాల్ నందు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా అభివృద్ధి పనులకు సంబంధించి అధికారులు గ్రేటర్ జైపూర్ బృందానికి తెలియజేశారు ఈ కార్యక్రమంలో మేయర్ తో పాటు అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి ప్రజా ఆరోగ్య అధికారి अन्वे कॉर्पोरेटर नारायण रेवेन्यू अधिकारी माधव सुपरिटेंडेंट रवि जयपुर बृंदम कमी चेयरमैन किशोर प्रजापति डिप्यूटी कमिश्नर आनसुद्यम भारद्वाज असिस्टेंट इंजीनियर ओम प्रकाश काला इंजीनियर प्रदीप कुमार मिश्रा रेवेन्यू इंस्पेक्टर मनोहर आचार्य कॉर्पोरेटर अभय पुरोहित रामस्वरूप मीना तरह पागर